హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి వినాయక చవితి స్పెషల్ బెల్లం ఆవిరి kudumulu undrallu రెసిపీని చూపించబోతున్నాను. వినాయక చవితి నాడైనా గృహప్రవేశంకైనా ముందుగా చేసేది కుడుములు. బియ్యం పిండి బెల్లంతో కలిపి చేసి ఈ కుడుములు టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు, హెల్దీ కూడా. ఇలా చేసిన కుడుములు 2-3 రోజుల వరకు పాడవకుండా బాగుంటాయి. మరి వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుముల రెసిపీని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లో 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసి 2 సార్లు వాష్ చేసి మళ్ళీ నీళ్లు పోసి గంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి 1.5 కప్పు వాటర్ని పోసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1 కప్పు తురిమిన బెల్లం, ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము, చిటికెడు ఉప్పు వేసి గరిటెతో కలుపుకుంటూ పచ్చిశనగపప్పుని 80% కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, పచ్చిశనగపప్పు అనేది ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి, నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి 1 కప్పు పొడి బియ్యం పిండి వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. పిండి ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని దీనిపైన మూత పెట్టి గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. ఇప్పుడు పిండి చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసి సాఫ్ట్గా అయ్యేంత వరకు గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మీకు ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో కుడుములు చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగా ఉండ్రాల షేప్లో చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తున్నాను. ఇలా చేసుకున్న ఉండ్రాలు ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. నెక్స్ట్ రెండో షేప్ వచ్చేసి కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని వేళ్లతో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఈ షేప్లో కుడుములాగా చేసుకొని ప్లేట్లోకి పెట్టుకోండి. మూడో షేప్ వచ్చేసి మోదకల షేప్ అన్నమాట. మోదక మోల్డ్ తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేయండి, తీసేటప్పుడు ఈజీగా రావటం కోసం. ఇలా నెయ్యి అప్లై చేశాక పిండిని పెట్టి కొద్దిగా ప్రెస్ చేస్తూ ఈ మోల్డ్ మొత్తం పిండి అంతా కవర్ అయ్యేలాగా పెట్టేసేయండి. ఇప్పుడు లైట్గా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేయండి. ఇదొక షేప్ అన్నమాట. ఇలా చేసుకున్న మోదకులు కూడా ప్లేట్లకు పెట్టుకోండి. ఇంకా నాలుగవ షేప్ వచ్చేసి కొద్దిగా పిండిని చేతులకు తీసుకొని చిన్న బాల్స్ లాగా చేసి అరచేతిలో పెట్టి అప్పాలాగా ప్రెస్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదొక షేప్ అన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న కుడుములు ఆవిరి పట్టించాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకోండి. ఇక్కడ నేను తమలపాకుల్ని తీసుకొని వాష్ చేసి తుడిచి ఈ ఆకులు పెట్టి ఉడికిస్తున్నాను. ఇలా తమలపాకు మీద ఉడికించడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. లేదు ఇడ్లీ ప్లేట్ మీద డైరెక్ట్గా ఆవిరి పట్టించుకోవాలనుకుంటే ప్లేట్ మీద కొంచెం నెయ్యి అప్లై చేసి అప్పుడు రెడీ చేసుకున్న కుడుముల్ని ఇలా అరేంజ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ప్లేట్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టి మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత చేత్తో చెక్ చేస్తే చేతికి అంటుకోకుండా ఉంటే కుడుములు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వెంటనే తీయకుండా ఒక 10 నిమిషాల తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. ఈ వీడియో నచ్చి